నమస్తే, నేను ఇప్పుడు కడప మహానాడులో ఉన్నాను. ప్రతి సంవత్సరం mahanadu అనేది తెలుగుదేశం పార్టీ నిర్వహించే అతిపెద్ద వేడుక. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, శ్రేణులకి ఇది పెద్ద పండుగ లాంటిది. 3 రోజుల పాటు నిర్వహించేటటువంటి మహానాడులో మొదటి రోజు ఈరోజు జరుగుతోంది. సో ఈ నేపథ్యంలోనే mahanadu అంటే తీర్మానాలు, కార్యకర్తలు రావటం, అంగరంగ వైభవంగా జరగటం, అదేవిధంగా కోలాహలం, సందడి వాతావరణం, ప్రసంగాలు, ఇవి మాత్రమే కాక అక్కడ చాలా అంశాలు ఉంటాయి. అవేంటో నేను ఒక్కొక్కటిగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో నా వెనక ఉంది మహానాడుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రాంగణం. లోపల అనేక కార్యక్రమాలు చేస్తున్నారు కార్యకర్తల కోసం, నాయకుల కోసం. అవేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వస్తే ఇక్కడ మనకి మెయిన్గా కనిపిస్తోంది ఇదంతా ఒక రకంగా చూసినట్లయితే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒక పక్క, మెడికల్ క్యాంపు మరో పక్క జరుగుతోంది. పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ చాలామంది వచ్చున్నారు. ఇక వాలంటీర్స్ కూడా ఇక్కడే మనకి ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇక్కడే దీనికి సంబంధించినటువంటి డ్యూటీ కూడా చేస్తున్నారు. సో ఒక్కసారి మనం చూస్తే అనేక బెడ్స్ కూడా పరిచున్నాయి. ఉదయం నుంచి అనేక మంది కార్యకర్తలు వచ్చి రక్తదానం కూడా చేస్తూ ఉంటారు. సో చాలామంది అక్కడ రక్తదానం చేసినటువంటి అంశాన్ని మనం క్లియర్గా చూడొచ్చు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ధ్రువపత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రతినిధి కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
చెప్పండి.
సో ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నారు కదా. సో ఎంతమంది కార్యకర్తలు ఇక్కడ డొనేట్ చేశారు ఇప్పటివరకు?
ఇప్పటికి 200 పైచిలుకే ఇచ్చారండి.
200 మంది. ప్రతి మహానాడులో జరుగుతుంది కదా.
ప్రతి మహానాడులో మనకి 1000 యూనిట్ల దాకా వస్తుంది 2 రోజుల్లో కలిపి.
సో ఈ సంవత్సరం ఆ టార్గెట్ రీచ్ అవుతారా?
ఈజీగా.
ఈజీ. ఓకే. సో ఇవేంటండి ఈ ఒకసారి పత్రాలు చూపిస్తారా?
ఈ యెస్.
సర్టిఫికెట్స్ అవి?
ఈ సర్టిఫికేట్స్ ఏంటంటే, ఈ సర్టిఫికేట్ ఉన్నప్పుడు 1 ఇయర్ వరకు ఇది వ్యాలిడిటీ ఉంటుంది మనకి.
ఓకే.
ఇక్కడ వేసిన డేట్ ద్వారా. మన లొకాలిటీస్‌లో ఎక్కడైనా వాళ్ళకి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటే, బ్లడ్ బ్యాంక్స్‌లో బ్లడ్ కావాలి అన్నప్పుడు ఎవరి దగ్గర రికమెండేషన్ పెట్టుకుంటారు. ఇవి ఉండే అవసరం లేదు. జస్ట్ దీని ఫోటో చూపించినా కానీ ఈ డేటు, డేటాతో వాళ్ళకి మనం ఫ్రీ యూనిట్స్ కూడా ఇష్యూ చేస్తాము పేదలుగా ఉన్న వాళ్ళకి. లేదు అన్నా కానీ ఓన్లీ నామినల్ ఛార్జెస్, ఆ బ్లడ్ బ్యాక్ అయ్యే ఛార్జెస్‌తో యూనిట్స్ ఇస్తాం. మేము నెగిటివ్‌నే ఇచ్చారు, పాజిటివ్‌నే ఇచ్చారు. ఈవెన్ వాళ్ళకి ఏ గ్రూప్ అవసరమైనా మేము ఇస్తాము.
ఓకే. సో ప్రతి సంవత్సరం ఇక్కడ కార్యకర్తలు బ్లడ్ ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తుంటారా?
చాలా.
సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు ఇంతమంది 200 మంది ఒకేసారి వచ్చి రక్తదానం చేస్తుంటే ఎలా ఉంది?
అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ మేము కలుస్తున్నట్టు ఉంటుంది.
రైట్, ఒకసారి అదంతా క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఇంకా బ్లడ్ ఇస్తూనే ఉన్నారు, మరి కొంతమంది అయితే ఇచ్చిన తర్వాత అలా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. సో ఉదయం అయితే ఇంకా పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ అయితే నిర్వహించడం జరిగింది. సో ఇది దాటి మనం కొంచెం లోపలికి వస్తే ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది ఒకటి పెట్టారు. అక్కడ మనం చూడొచ్చు, డాక్టర్ అక్కడ చెక్ చేస్తున్నారు వచ్చినటువంటి కార్యకర్తకు సంబంధించి. ఏదైనా సమస్యలు ఉన్నా కానీ వెంటనే ఇచ్చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ కూడా సేమ్ ఇది కూడా మెడికల్ క్యాంప్కి సంబంధించినటువంటి ఇది. సో ఇక్కడ ఏం చేస్తారు మెడికల్ క్యాంప్లో, ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? నా చేతిలో ఒక పాంప్లెట్ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి, ఇది న్యూట్రిఫిల్ యాప్కి సంబంధించినటువంటిది. సో ఇది దేనికి ఉపయోగపడుతుంది ఏంటో కూడా ఒకసారి వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటండి ఇక్కడ ఏం చేస్తున్నారు?
న్యూట్రిఫిల్ అనేది ప్రివెంటివ్ హెల్త్ కేర్ అప్లికేషన్ అండి. ఇక్కడ హైట్‌ని బట్టి ఎంత వెయిట్ ఉండాలి, ఏంటి అనేది చూసి, ప్లస్ ఏమన్నా హెల్త్ కండిషన్స్ ఉంటే, డయాబెటిస్ కానీ, కొలెస్ట్రాల్ గానీ అట్లా ఏమన్నా ఉంటే వాటిని బట్టి మా న్యూట్రిషనిస్ట్ వాళ్ళకి healthy diet, family friendly diet suggest చేస్తారు. అంటే ఏంటంటే ఫ్యామిలీలో ఒకరి కోసం వండింది కూడా చిన్న పిల్లలతో అయినా సరే అందరూ ఫాలో అయ్యేటట్టు షేర్ చేస్తారు. మరి మోస్ట్ ఎక్స్‌పెన్సివ్ డైట్స్ కాకుండా డైలీ తీసుకునే ఫుడ్‌లోనే ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ప్రోటీన్ ఎంత క్వాంటిటీ రావాలి, కార్బ్స్ గానీ అట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు డైట్ ప్రిపేర్ చేసి పర్సనల్ డైట్ ప్రిపేర్ చేసి వాళ్ళకి షేర్ చేస్తారు యూజర్స్.
సో ఇప్పుడు చెక్ చేసి డైరెక్ట్గా ఇచ్చేస్తారా మీరు?
ఆ! ఇప్పుడు చెక్ చేస్తామండి. హైట్‌ని, వెయిట్‌ని బట్టి వాళ్ళకి డైరెక్ట్‌గా ఇస్తాము. ప్లస్ వాళ్ళకేమన్నా డయాబెటిస్ గాని అట్లా ఏమన్నా ఉంటే వాళ్ళ హెల్త్ రిపోర్ట్స్ మాకు సబ్మిట్ చేస్తే దాన్ని బట్టి మేము వాళ్ళకి పర్సనలైజ్డ్ డైట్ అనేది ప్రిపేర్ చేస్తాం. అంతేకాకుండా ఇక్కడ మాది న్యూట్రిఫిల్ అనేది అప్లికేషన్ కూడా డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. డౌన్‌లోడ్ చేసుకుంటే ఏంటంటే డౌన్‌లోడ్ చేసుకొని మంత్లీ కాంట్రిబ్యూషన్ ఉంటది. 3 మంత్స్‌కి ఉంటది. 6 మంత్స్‌కి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటది. మినిమమ్ వచ్చేసి 1 మంత్‌కి 299 అండి. చేసుకోవడం వల్ల ఏంటంటే ఏఐ స్కానర్, ఫుడ్ స్కానర్ కూడా ఉంటది. అంటే మనం రోజు ఏం ఫుడ్ తింటున్నాం అనేది ఫోటో తీసి స్కాన్ చేస్తే అది క్యాలరీస్ కౌంట్ చేసుకునేది. క్యాలరీస్ అనే కాదు, ప్రోటీన్ ఎంత వస్తుంది, కార్బ్స్ ఎంత వస్తున్నాయి, ఫ్యాట్స్ ఎంత వస్తుంది, ఫైబర్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా కాలిక్యులేట్ అయ్యి మనకు చూపిస్తది. దాన్ని బట్టి మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా, గెయిన్ అవ్వాలన్నా క్యాలరీస్ చూసుకుంటూ మనం దాన్ని బట్టి తినొచ్చు. ఇంకొకటేంటంటే కాంట్రిబ్యూట్ చేసుకోవడం వల్ల యోగా ఇంకా ఫిట్‌నెస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఎవ్రీ డే మార్నింగ్ మీకు యోగా క్లాసెస్ కానీ, ఫిట్‌నెస్ కానీ ట్రైనింగ్ గాని ఇస్తారు.
ఓకే.
ఇది
ఇప్పుడు మొత్తం టోటల్ ఎంతమందికి మీరు ఇలాంటి సజెషన్స్ ఇచ్చారు?
ఈరోజు mahanadu ఫస్ట్ డే
ఓన్లీ ఈ రోజు వరకైతే మేము మోర్ దెన్ 550 పైన ఇచ్చామండి. అలానే మార్నింగ్ నుంచి ఇందాకటి వరకు కూడా మేము ఫ్రీగా షుగర్ టెస్ట్ కూడా చేయించాము. 138 షుగర్ టెస్ట్లు అయితే చేయించాము ఈ రోజుకి. ఇంకా రేపు కూడా మేము షుగర్ టెస్ట్లు అవి చేయిస్తాము ఫ్రీగానే. వాళ్ళ రిపోర్ట్స్ని బట్టి వాళ్ళకి హెల్తీ డైట్ అసలు మా మెయిన్ మోటో ఏంటంటే, మనం ఇండియన్స్ అనేవాళ్ళు ఫుడ్ తీసుకుంటాం, మనం హెల్తీ ఫుడ్డే. కాకపోతే ఏంటంటే కంట్రోల్గా తీసుకోవాలి. అది ఎంత కంట్రోల్గా తీసుకోవాలి ఏంటి అనేది మనకి మన ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ ప్రోగ్రామ్ అండి.
ఆ తర్వాత మెడికల్ క్యాంప్ దాటి మనం ముందుకు వస్తే, అంటే బ్లడ్ క్యాంప్, ఆ తర్వాత మెడికల్ క్యాంప్ ఇవన్నీ దాటి ముందుకు వస్తే ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ సెటప్ మనకు కనిపిస్తుంది. ఉచిత వైద్య శిబిరం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఇక్కడంతా అనేక రకాల మందులు, మనం మెడికల్ షాపులు ఎలా చూస్తాం కదా ఆ టైప్లో అనేక రకాల మందులు, దాన్ని ఇవ్వటానికి అక్కడ స్టాఫ్, అదేవిధంగా డాక్టర్లు అందరూ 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 అయితే మనకి ఇక్కడ కనిపిస్తారు. ఒకసారి లోపలికి వచ్చిన వాళ్ళు పొరపాటున మనం హాస్పిటల్లోకి వచ్చామో మహానాడులోకి రాబోయి అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. అంత అద్భుతంగా ఇక్కడ ఇన్ని మందులు, ఇన్ని రకాల మందులను పెట్టుకొని, ఇది సమ్మర్లో అదృష్టవశాత్తు ఈ సంవత్సరం పెద్దగా ఎక్కువగా ఎండలు లేవు కాబట్టి సరిపోయింది కదా, లేదంటే చాలామంది వడదెబ్బ తగులు, ఇతర డిహైడ్రేషన్ ప్రాబ్లంతో చాలామంది మహానాడుకు వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం కూడా అదే స్థాయిలో ఏర్పాటు చేస్తారు. సో ఇక్కడ ఎలాంటి మందులు ఉన్నాయి, దీని వెనకున్నటువంటి విషయాలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఇక్కడ ఏంటి?
నా పేరు ఖాజా మొహిద్దీన్ అండి. నేను డిస్ట్రిక్ట్ ఎపిడమాలజిస్ట్, అంటే డిసీజ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు.
ఓకే
ఇక్కడ మహానాడులో భాగంగా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఇంపార్టెంట్గా మహానాడుకి ఎందుకంటే చాలా ఎక్కువ మంది గ్యాదర్ అవుతారనేటువంటి ఇదితో కాన్సెప్ట్తో ఇక్కడ ప్రతి మహానాడులో కూడా ఒక హాస్పిటల్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేస్తారు.
ఓకే,
ఇక్కడ మనకు చాలా స్పేస్ ఉండడం కారణంగా ఇక్కడ అన్ని స్పెషాలిటీస్తో ఒక హాస్పిటల్ స్ట్రక్చర్ను డెవలప్ చేసి ఆక్సిజన్ సిలిండర్స్, తర్వాత ఎస్ చూడొచ్చండి.
చూడొచ్చు అవి, రండి మనం వెళుతూ వెళుతూ మాట్లాడుకుందాం.
మొత్తం అన్నీ కూడా మనము అన్నీ చూడొచ్చు. ఆ హాస్పిటల్ స్ట్రక్చర్లో మనకు అందరూ సూపర్ స్పెషాలిటీ ఉన్నటువంటి డాక్టర్స్ మనకు జీజీహెచ్ నుంచి అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనకు physicians, orthopaedicians, gynaecologist and ophthalmology, dental surgeons వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు సర్వీసెస్.
okay, సో ఫస్ట్ మనకి ఇక్కడ ఆర్టిఫిషియల్ లెగ్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఏంటండి ఇది?
డిజబిలిటీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, డిజబిలిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ మాకు లైక్ ఎగ్జిబిషన్ లాగా అండ్ ఇక్కడ వినికిడి యంత్రాలు అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట ఎవరికైనా అవసరమైనటువంటి వారికి.
ఓకే, ఈ artificial hands, legs.
artificial Limbs ఇవన్నీ లిమ్స్, తర్వాత అక్కడ ఉన్నటువంటి మనకు హియరింగ్ మెషిన్స్ ఇవన్నీ కూడా మనకు డిజబిలిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఒక స్టాల్ లాగా ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
Okay ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారం కూడా ఉంటుందా? ఓకే. సో ఇది దాటి ముందుకెళ్తే వస్తుందండి?
సో అది ఇక్కడ దాంటి ముందుకెళ్తే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్ వస్తుంది సార్. ఇక్కడ బీపీ, షుగరు, డయాబెటీస్ అవన్నీ కూడా ఒకసారి బీపీ ఇక్కడ మానిటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి మన డాక్టర్స్ రెఫర్ చేయడం జరుగుతుంది. వెనకాల మనకు చూసినట్లయితే అక్కడ మన సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ అక్కడ కూర్చొని ఉన్నారు కౌంటర్స్లో.
ఓకే, ఒకసారి వెళ్దాం అటు.
అక్కడికి వెళ్ళిన తర్వాత సో అక్కడ చూపించుకొని అక్కడ ఓపీ రాయించుకున్న తర్వాత ఎలా అయితే జనరల్ మనకు ఒక హాస్పిటల్లో ఒక ప్రైమ్ హాస్పిటల్లో ఎలాగైతే ఫస్ట్ ఇక్కడికి వస్తారు.
ఫస్ట్ ఇక్కడికి వస్తారా?
ఇక్కడ నేము, డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ సంబంధిత ఏ సంబంధిత రంగానికి సంబంధించినటువంటి డాక్టర్ని కలవాలనో, లైక్ ఫిజిషియన్ కావచ్చు, ఆర్థో కావచ్చు, వారికి సంబంధించినటువంటి డేటానంతని కూడా అక్కడికి పంపించడం జరుగుతుంది.
ఓకే.
సో అక్కడి నుంచి వాళ్ళు రెఫర్ చేసిన తర్వాత అక్కడ పేషెంట్ చూసి, ఆ పేషెంట్ని చూసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ హాస్పిటల్ స్ట్రక్చర్లోకి ఇక్కడ మనం టోటల్ 14 బెడ్స్తో ఒక హాస్పిటల్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము ఆ సంబంధిత ఎవరికైతే ట్రీట్మెంట్ అనేటువంటిది ప్రొవైడ్ చేయాలో వాళ్ళని ఇక్కడ అంటే అడ్మిషన్ అయినటువంటి వాళ్ళని అడ్మిషను, లేకపోతే అక్కడే ఓపీలో చూసేటువంటి వాళ్ళని చూపించి ఇక్కడ నుంచి మళ్ళీ పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనము oxygen cylinders and suction operators, తర్వాత ఈసీజీ మెషిన్స్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఓకే.
దానికి సంబంధించినటువంటి medicines and oxygen cylinders, cold chain management, suction operators అన్నీ కూడా మనకి ఇక్కడ
yes, అవును. అంటే ఆక్సిజన్ సిలిండర్స్ అవసరపడతాయనా?
అవసరపడతాయి అనేటువంటి ఉద్దేశంతో మనం ముందు జాగ్రత్తగా అంటే కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఆక్సిజన్ సిలిండర్స్ అక్కడ.
ముందు జాగ్రత్త. అవును అవును.
అండ్ మానిటర్స్ పెట్టుకోవడం జరిగింది.
ఎస్, ఆ మానిటర్ కూడా కనిపిస్తుంది.
ఈసీజీ లాస్ట్ కౌంటర్లోకి వెళ్ళినట్లయితే కొంచెం ప్రైవసీగా ఈసీజీ మెషిన్ కూడా మనం అక్కడ ప్లేస్ చేసుకోవడం జరిగిందండి.
ఓకే.
సో మయోకార్డియల్ ఇన్ఫార్క్ట్ ఏదైనా ఇమీడియట్గా ఉన్నట్లయితే వాళ్ళని ఇక్కడ చూసి మళ్ళీ ఇక్కడ నుంచి రెఫర్ చేయడం జరుగుతుంది.
సో ఈ టోటల్గా ఇక్కడ మహానాడుకు వచ్చినటువంటి కార్యకర్తల్లో ఎంతమంది ఇక్కడికి వచ్చారంటే?
ఇప్పటి వరకు 8,000 వరకు మనకు ఓపీ మార్నింగ్ నుంచి జరిగింది. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఓకే. సో ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడికి వచ్చి వెంటనే.
ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. అంటే మన స్పెషలిస్ట్ డాక్టర్స్ దగ్గరికి వచ్చేసి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ట్రీట్మెంట్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది రన్నింగ్ ఓపీలో కూడా మెడిసిన్స్ తీసుకొని అక్కడ నుంచి మనకు ఫార్మసీ కూడా పెట్టడం జరిగింది. మనము ఎలాగైతే హాస్పిటల్స్లో ఫార్మసీ పెడతామో అలాంటి ఫార్మసీ స్ట్రక్చర్తోనే మనం ఇక్కడ total with all available medicines, emergency medicines, emergency drugs అన్నీ కూడా తీసుకొని మనము అక్కడ ఫార్మసీ రన్ చేయడం జరుగుతుంది అనమాట.
అవును.
అందులో
సో ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సహజంగా మీరు వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు బయట క్యాంప్స్ పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక పెద్ద పార్టీ కార్యక్రమంలో ఇలాంటి ఒక క్యాంప్ పెట్టడం అనేది ఎలా ఉంది అసలు?
ఎస్, యాక్చువల్గా అయితే మనము ప్రతి అంటే ఏ ఈవెంట్ జరిగినప్పటికీ కూడా మెడికల్ క్యాంప్స్ అనేటువంటివి జనరల్గా పెడుతూనే ఉంటాం. Medical and health department side నుంచి జనరల్గా ఏవి మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేసి అక్కడ ఎసెన్షియల్ మెడిసిన్స్తో పెట్టుకుంటూ ఉంటాం. కాకపోతే కొద్దిగా తక్కువ మోతాదులో మెడిసిన్స్ తీసుకొని తక్కువ స్టాఫ్తో మనం పెట్టుకోవడం జరుగుతుంది, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు అండ్ మెడికల్ ఆఫీసర్స్తో. కాకపోతే ఇక్కడ ఏంటంటే mahanadu అనేటువంటిది చాలా పెద్ద ఈవెంట్ కాబట్టి ఇక్కడ వేల సంఖ్యలో ఇక్కడ పబ్లిక్ వస్తారు కాబట్టి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో పాటుగా ఒక కంప్లీట్ ఫార్మసీ సెటప్ను సెట్ చేసుకొని అక్కడ ఆల్ అవైలబుల్ అంటే ఎసెన్షియల్ డ్రగ్స్ అనేటువంటివన్నీ కూడా అక్కడ పెట్టుకొని ఈ ప్రజలకు అందించడం అనేటువంటిది జరుగుతుంది.
ఇక అద్దాటి లోపలికి వస్తే లోపల కూడా మనకి మరొక పెద్ద వైద్య శిబిరం అయితే కనిపిస్తుంది. ఒక పక్క డెంటల్, మరో పక్క కంటి సమస్యలకు సంబంధించి ఇలా రకరకాలుగా టెస్టులు కానివ్వండి, ఇవన్నీ లోపలికి వెళ్ళేసరికల్లా మహానాడులో ఈ మహా వైద్య శిబిరాలు అయితే పెద్ద ఎత్తున మనకు కనిపిస్తాయి. సో ఏదైనా కంటి సమస్య ఉందనుకోండి, కార్యకర్తలు వచ్చి ఇక్కడ జస్ట్ చెక్ చేయించుకుంటే చాలు. వాళ్ళ పేర్లు అవన్నీ రాసి వివరంగా వాళ్ళకి ఏ సమస్య ఉంది, ఏంటి, what is what అనేది స్పాట్లో 5 నిమిషాల్లో చెప్పేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక అటు నుంచి అటు వెళ్తే సేమ్ ఇలాగే డెంటల్కి సంబంధించి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ తోటి ఒక పెద్ద శిబిరం అయితే ఇక్కడ పెట్టారు. ఒకసారి వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూస్తే డెంటల్కి సంబంధించి అన్ని రకాల ఎక్విప్మెంట్, అదేవిధంగా ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు. మహానాడులో వాళ్ళు అందిస్తున్నటువంటి సేవలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, సో మీ పేరు?
నమస్కారం అండి. I'm doctor Snigdha.
So ఏంటి ఇక్కడ కొత్త టెక్నాలజీ, కొత్త ఎక్విప్మెంట్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో ఏం చేస్తారు ఇక్కడ?
సో బేసికలీ అండి, ఇది oral screening device. So myself, I have worked on this device and I have learned about the impact of how overall health is affected by the oral health.
Okay.
So దాని రిలేషన్ రెండు బేస్ చేసుకొని prevention is better than cure అన్న కాన్సెప్ట్తో మేము ఈ డివైస్ అన్నది ఇన్నోవేట్ చేసాము. దీని పేరు వచ్చేసి డిఓరల్ అండి. ఇది ఓరల్ స్క్రీనింగ్ డివైస్. సో దీంతో 6 రకాల ఓరల్ డిసీజెస్ని మేము స్క్రీన్ చేస్తున్నాము. సో యా, అవునండి.
సో ఇక్కడ ఏదో కెమెరా కూడా ఉన్నట్టుంది.
సో ప్రోబ్
ఆరు అంటే దీంట్లో ఏంటంటే అండి, నాలుగు వచ్చి దీంతో ప్రోబ్తో వస్తాయి, రెండేమో కెమెరాతో వస్తాయి.
ఓకే.
సో ఈ 6 డిసీజెస్ మేజర్గా మీకు ఓరల్ మొత్తం క్యావిటీ అంతా. సో దీంతో మొత్తం బాడీ అంతా ఇదవుతుందన్నమాట.
So yeah, so 6 disease వచ్చేసి అండి, cavities, gum diseases, malocclusion, first stage of the oral cancer, fluorosis and hairy tongue. ఇలా ఆరు రకాల డిసీజెస్ ఎందుకు చూస్ చేసామంటే ఎంటైర్ ఓరల్ క్యావిటీ అంతా కూడా కవర్ చేస్తామండి. ఓన్లీ పళ్ళని చెక్ చేయడమో, టంగ్ చెక్ చేయడమో కాకుండా మొత్తం నోరు మొత్తాన్ని కూడా చెక్ చేస్తాము. సో ఈ 6 రకాల డిసీజెస్ని 4 వీటితోటి, ఇంకా రెండేమో ఆ చిన్న కెమెరాతోటి మేము చెక్ చేస్తామన్నమాట. దీంట్లో ఫ్లోరసెన్స్ ఇమేజింగ్ టెక్నాలజీ ఉంది. సో దీన్ని వాడి మేము first stage of the oral cancer ఉందా లేదా, ఆ లైట్ బట్టి ఎమిట్ అయ్యేదాన్ని బట్టి గ్రీన్ కలర్ వస్తేనేమో హెల్దీ టిష్యూ అని, రెడ్ వస్తేనేమో లీజన్ ప్రజెంట్ ఉందని చెప్పి స్క్రీన్ చేస్తామన్నమాట. సో పేషెంట్స్ అందరికీ కూడా రిపోర్ట్ వెళ్ళిపోతుందండి. మా డెంటిస్ట్ ఎవరైతే ఉన్నారో ఫార్ ప్లేస్లో ఉంటారు.
సో వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచి ఇమేజెస్ ఏవైతే తీస్తామో దీంతో ఇవన్నీ క్లౌడ్లోకి అప్లోడ్ అవుతాయి. క్లౌడ్ నుంచి డైరెక్ట్గా కమాండ్ సెంటర్కి వెళ్తుంది. అక్కడ అందరు డెంటిస్ట్లు అందరు కూర్చొని ఉంటారు అనమాట. సో వాళ్ళందరూ ఈ ఇమేజెస్ని చూసి ప్రతి ఇమేజ్ కింద ఒక్కొక్క ఫైండింగ్స్ రాస్తారు. అండ్ మా దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్కార్పొరేట్ అయిందండి. సో ఎక్కడైనా లీజన్ ఉంది అంటే ఆ ఫిల్టర్ పెట్టంగానే లీజన్ చూపిస్తుంది అనమాట. డాక్టర్కి ఇంకా ఈజ్ చేస్తుంది అనమాట. వాళ్ళకి లీజన్ ఎక్కడుంది, క్యాన్సర్ లీజన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఏఐ ద్వారా మాకు తెలుస్తుంది. సో ఫైండింగ్స్ అన్నీ కూడా
ఇప్పుడు దీంట్లో మీకు 25 to 28 వెళ్తాయి కదా, ఇమేజ్ వెళ్తాయి కదండి. ఆ వెళ్ళిన దాంట్లోనే మీరేంటి ఒకటి రా ఇమేజ్ ఒకసారి చూడండి, మీ ఇక్కడ రా ఇమేజ్ ఉంటుంది, ఏ ఇమేజ్ అంటే processed image. So processed image ఇవి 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 రెండు డెంటిస్ట్కి చాలా హెల్ప్ఫుల్ ఇది రిపోర్టింగ్ చేసినప్పుడు. సో అంతే తప్ప మనం we are not replacing the doctor. Doctor ఉండాలి. ఏఐ is ఎప్పుడు కూడా సపోర్టింగ్ టూలే తప్ప AI cannot take any decision on this. So ఆ కాన్సెప్ట్తోనే తీసుకుని మొత్తం చేసామండి. ఇందులో మీరు సపోజ్ మీరు చూస్తే కనుక ఈ 6 డిసీజెస్లో మూడు చోట్ల రెడ్ ఉన్నాయి అంటే ప్రాబ్లం ఉంది, 3 చోట్ల ప్రాబ్లం లేదు. ఏది ప్రాబ్లం లేదో దానికి ఇది గ్రీన్ వస్తుంది, ఏది ప్రాబ్లం ఉండి వస్తుంది. నెక్స్ట్ దానికి ట్రీట్మెంట్ ప్లాన్, ఈ ట్రీట్మెంట్ ప్లాన్ కూడా రాసి ఉంటుంది మొత్తం అంతా ఎలా ఉంటుంది ఏంటి. సపోజ్ మీరు కనుక చేసుకోకపోతే మీకు వచ్చే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎటువంటి ఏ దాని ఆర్గాన్స్ ఇది అవుతాయి.
ఏదైనా ఇగ్నోర్ చేస్తే, సపోజ్ ఎవరికైనా కూడా గమ్ డిసీజెస్ ఉన్నాయండి, అవి ఇగ్నోర్ చేయడం వల్ల cardiovascular diseases, respiratory diseases, chronic kidney disease, ఇలా చాలా అన్ని డిసీజెస్ ఎలా ఓవరాల్ హెల్త్ పైన ఇంపాక్ట్ అవుతున్నాయి అని మేము అన్ని అవేర్నెస్ పిక్చర్స్ కూడా ఇచ్చామన్నమాట. సో ఎవరైనా వీటిని ఇగ్నోర్ చేసి నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి ఎలాంటి రోగాలన్నకి దారి తీస్తుంది అని చెప్పి మేము అవేర్నెస్ కూడా ఇచ్చామన్నమాట.
సో ఇప్పటి వరకు ఎంతమంది కార్యకర్తలకి చెక్ చేశారండి మీరు?
మోర్ దెన్ 300 అండి. మేము ఇంకా కౌంట్ కూడా చేసుకోలేదు, కానీ జస్ట్
400 అయ్యారు, 400 అయ్యారండి, ఇంకా వస్తున్నారు.
ఓకే, ఇప్పుడే ఎంపీ గారు కూడా వచ్చినట్టున్నారు.
ఇంకా అవుతుంది. అవునండి.
ఎంపీ గారు వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తే ఇవన్నీ కూడా ఇవన్నీ ఉన్నాయండి.
Even he liked our product.
ఇదే ఒకసారి మీరు చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ఇదంతా ఒకవేళ క్లౌడ్ బాగుంటే కనుక ఎన్నో చేసేవాళ్ళం మేము. సో ఇదే ఫస్ట్ టైం అండి, వరల్డ్లో ఎటువంటి లేదు. సో వరల్డ్లో మనం చేసాము. దీనికి పేటెంట్ ఉంది, సిఈ ఉంది, ఐఈసి ఉంది, ప్లస్ సిడిఎస్ఓ అన్ని రకాల అప్రూవల్స్ ఉన్నాయండి.
అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా అండి, ప్రెగ్నెన్సీ ఉన్న ఉమెన్కి కూడా మా డివైస్ తోటి చేయొచ్చు, because it's a radiation safety device అండి. ఏ రకమైన రేడియేషన్ కూడా ఉండదు. లైట్తో, ఓన్లీ లైట్ తోటి 6 రకాల డిసీజెస్ని మేము స్క్రీన్ చేస్తున్నాం. అండ్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. దానివల్ల జింజివల్ స్వెల్లింగ్ అవుతుంది. ఈ స్వెల్లింగ్ వల్ల ఏదైనా కొంచెం బ్లీడింగ్ అయినా కూడా బ్యాక్టీరియా అన్నది డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్ నుంచి వెళ్తుంది. వెళ్ళి అమ్మ ఉమెన్ బాడీ ఎప్పుడు ఎలా ఉంటుందంటే బేబీని ప్రొటెక్ట్ చేయడమే తన మెయిన్ ఇంపార్టెంట్ తనకి ఎప్పుడైనా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి. సో బేబీని ప్రొటెక్ట్ చేయడం కోసము, ఆ బ్యాక్టీరియాని అవాయిడ్ చేయడం కోసము ఇమీడియట్గా కాంట్రాక్షన్స్ ఇస్తుంది అన్నమాట. సో ఆ కాంట్రాక్షన్స్ ఇవ్వడం వల్ల నైన్త్ మంత్లో, తొమ్మిదో నెలలో పుట్టాల్సిన బేబీ కాస్త ఏడో నెలలో పుడుతుంది. ఎందువల్ల అంటే because of oral. So ఈ చాలా రకాల డిసీజెస్ అన్నీ కూడా ఓరల్కి రిలేటెడ్ ఉన్నాయండి. డయాబెటీస్ కానీ, ఒబేసిటీ కానీ, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు కార్డియోవాస్కులర్ కానీ, respiratory, rheumatoid arthritis, CKD, chronic kidney disease, ఇవన్నీ కూడా. సో ఒక్క ప్రివెంటివ్గా ఒక్క ఓరల్ స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల ఇన్ని రకాల డిసీజెస్ని మనం అన్నీ కూడా we can avoid them. So that is it అండి.
రీసెంట్గా కాల్గేట్ వాళ్ళు ఓరల్ హెల్త్ మీద వచ్చిందండి. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఓరల్ హెల్త్ అని మాట్లాడారు, కానీ అది కూడా జస్ట్ ఏఐతో. AI cannot be no to replace the doctor. అలాగే సెన్సోడైన్ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఓరల్ హెల్త్ మీద ప్రతి వాళ్ళల్లోనూ ఒక రకమైన అవగాహన వచ్చింది. This is right time to do. ఇది మన స్టేట్లో కనుక మొత్తం స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందండి.